సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప తెలిపారు. సామర్లకోటలో తల్లికి వందనం లబ్ధిదారుల్లో ఆయన మాట్లాడారు. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు విద్యార్థులకు తల్లికి వందనం మంజూరు కావడం విశేషమని కూడా చినరాజప్ప తెలిపారు.
కూటమి ప్రభుత్వంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ మూడు పార్టీలు కలిసి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కేంద్ర సహకారంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఇవన్నీ కూడా అమలు చేయాలి, ఎందుకంటే ఏదైతే హామీ ఇచ్చామో అన్ని అమలు చేయాలని ఆలోచనతో ఉన్నారు. ఇప్పటికే చాలా అమలు అయిపోయినాయి. అందులో ముఖ్యంగా ఇవాళ తల్లికి వందన కార్యక్రమం మరి ప్రతి ఇంటికి కూడా మరి పదమూడు వేలు పడ్డది. చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు గ్రామానికి వెళ్ళినప్పుడు అందరూ కూడా పట్టణానికి వెళ్ళిన ఇక్కడ సామర్లకోట మండలంలో సామర్లకోట టౌన్లో ఐదుగురు పిల్లలకి, ముస్లిం కుటుంబానికి ఐదుగురు పిల్లలకి పడ్డది. దాన్ని ఇక్కడ పలకరించడానికి వచ్చాం. పిల్లలందరినీ బాగా చదివించమని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నలుగురు పిల్లలు ఉన్నా ఐదుగురు పిల్లలు ఉన్నా మేము చేసాం. అప్పుడు జగన్ గారు మరి అమ్మ కూడా అని చెప్పి ఒకరికి ఇచ్చి డబ్బా కొట్టుకున్న పరిస్థితి మనకు తెలుసు. వేళ సగం మంది అప్పుడు చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఈ రోజు మరి అరవై ఏడు లక్షల మందికి వేళ చంద్రబాబు నాయుడు గారు మరి కార్యక్రమం చేసి ఇలా శభాష్ అనిపించుకున్నాడు. రేపు కూడా రైతు భరోసా ఉంది. రైతు భరోసా కూడా తొందరలోనే అది కూడా విడుదల అవుతుంది. ఇవాళ ఎక్కడ కూడా ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలన్నీ కూడా అమలు చేసే కార్యక్రమం.